నమస్తే, SR7 TV news కి స్వాగతం. అంబరాన్నంటిన తెలంగాణ బతుకమ్మ సంబరాలు. హైదరాబాద్లో సరూర్ నగర్లో పిఎన్డి కాలనీలో కమ్యూనిటీ హాల్లో తెలంగాణ బతుకమ్మ సంబరాలు సుమాంజలి గ్రూప్ సభ్యులు వైభవోపేతంగా జరుపుకున్నారు. సంస్థ అధ్యక్షురాలు సుమా ఆధ్వర్యంలో సుమాంజలి గ్రూప్ కమిటీ సభ్యులు ప్రతిభ, పద్మ, నీలిమ, హేమలత, సుమాంజలి గ్రూప్ సభ్యులు, చిన్న పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఆటపాటలతో కమిటీ వాతావరణం ఆహ్లాదకరంగా మార్చారు. సుమాంజలి గ్రూప్ అధ్యక్షురాలు, ఫౌండర్ సుమ మాట్లాడుతూ బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటామని, మన తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ ఒక వరం లాంటిదని, నాకు సహాయ సహకారాలు అందిస్తున్న గ్రూప్ కమిటీ సభ్యులకు, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే బతుకమ్మ సంబరాలకు విచ్చేసినటువంటి ఆడపడుచులందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. SR7 TV news reporter P Kondalarao.
ఇంకొకసారి. సూపర్.
జై బోలో అమ్మ భవానీకి జై. బోలో జై మాతా ది జై. జై దుర్గా భవానీకి జై.
జై అన్నపూర్ణ దేవికి
జై. రాజరాజేశ్వరి మాతాకి జై.
రావాలమ్మా, రావాలి.
మట్టా.
నా పేరు సుమ. నేను సుమాంజలి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు దిల్సుఖ్ నగర్లో పిఎన్టీ కాలనీలో బతుకమ్మ సంబరాలు నేను ఏర్పాటు చేశాను. ఇది నా మూడో సంవత్సరంలో చేస్తున్నాను. నాకు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎస్పెషల్లీ నీలిమ, పద్మ, ప్రతిభ, గంగాదేవి గారు, వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు ఇలాగే సహకరిస్తూ ప్రతి సంవత్సరం అందరం ఇలాగే గెట్ టుగెదర్ కలుసుకోవాలని, మాతాజీ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, నాకు అవకాశం ఇచ్చిన SR7TV వాళ్ళకు కూడా నమస్కారం. ఓకే.
అండి, నా పేరు రాజశ్రీ. నా పేరు రాజశ్రీ. ఈరోజు సుమాంజలి గ్రూప్ నుండి మేము ఇక్కడ. హలో, నమస్తే అండి. నా పేరు రాజశ్రీ. ఈరోజు సుమాంజలి గ్రూప్ నుండి మేము బతుకమ్మ వేడుకలు జరుపుకోవడానికి ఇంతమంది మహిళలు అందరం కలిసి వచ్చాము. పువ్వులని అమ్మవారిగా కొలిచే పండుగ బతుకమ్మ పండుగ అండి. ఈ బతుకమ్మ పండుగ అందరూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పేరు ప్రభంజని. నేను సుమాంజలి గ్రూప్ తరఫున ఈరోజు దాండియా వేడుకకు వచ్చినాను. ఈ సుమాంజలి సుమ మేడిపల్లి నుండి వచ్చి మా దగ్గరకు వచ్చి కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ నవదుర్గలు, బతుకమ్మ వేడుకలు, దాండియా, గర్భ చాలా మంచిగా జరుపుతుంది ఎవ్రీ ఇయర్. ధన్యవాదాలు. Thank you so much Suma.
అందరికీ నమస్తే. నా పేరు బాణాల ప్రేమలత. ఈరోజు ఇక్కడ సుమాంజలి మేడం గారు, సుమాంజలి సంస్థలో నేను కూడా ఉన్నాను. ఆ మేడం ఎప్పుడు సేవా కార్యక్రమాలు, సోషల్ వర్క్ చాలా మంచిగా చేస్తుంటుంది. అందులో మేము కూడా పాల్గొంటాం ఎప్పుడు. ఈరోజు ఇక్కడ బతుకమ్మ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సరూర్నగర్ కమిటీ హాల్లో, సరూర్ నగర్ పిఎంటీ కాలనీ కమిటీ హాల్లో ఈరోజు సుమాంజలి మేడం గారు బతుకమ్మ ప్రోగ్రామ్కి మేము అందరం హాజరైనాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికి ఇలాగే మేడం ఈ ప్రోగ్రామ్ మంచిగా చేస్తూ ఉండాలని, మా అందరి సపోర్టు ఉంటుందని సుమాంజలి గారు మీకు ఒకసారి ధన్యవాదాలు. Thank you.
స్టార్ట్.
నమస్కారం అండి, నా పేరు ప్రతిభ. ఈరోజు మనం సుమాంజలి సేవా సమితి నుండి మనం ఎవ్రీ మంత్ ఒక సోషల్ సర్వీస్ చేస్తున్నాము. అట్లనే ఆ గ్రూప్ నుంచి ఎవ్రీ ఇయర్ బతుకమ్మ దాండియా దర్బా ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఈసారి మనం కండక్ట్ చేయడం మూడోసారి అండి. ఇది ఇక్కడ పిఎన్టీ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఈరోజు ఆర్గనైజ్ చేస్తున్నాము, దిల్సుఖ్ నగర్ ఏరియాలో అండి. ఇక్కడ దాదాపు 40 మంది మహిళలు గర్భా దాండియా ప్రోగ్రాంలో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ఈ అవకాశం కల్పించిన సుమాంజలి సేవా సమితి గ్రూప్కి ప్రత్యేక ధన్యవాదాలు.
పేరు పద్మ. మేము 3 ఇయర్స్ నుండి సుమాంజలి గ్రూప్ తరఫున బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది మూడో సంవత్సరము. ఇలాగే ఎప్పటికీ మేము చాలా చక్కటి కార్యక్రమాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుమ మాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు thank you so much Suma. ఇలాగ మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Start.
Hello అండి, నా పేరు నీలిమ. అందరికీ నమస్కారం. ఈరోజు సుమాంజలి గ్రూప్ నుంచి మేమందరం తనకి సపోర్ట్ చేయడానికి వచ్చాము. సుమా నా బెస్ట్ ఫ్రెండ్ అండి. చాలా ప్రతిదానికి తనకి మేము మా ఫ్రెండ్స్ అందరం ముందుండి తనకి సమాజ సేవకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాము. ఈరోజు కూడా తను పిలవగానే మేమందరం వచ్చి తనకి ఇక్కడ దిల్సుఖ్ నగర్ కమ్యూనిటీ హాల్లో ఈ ప్రోగ్రామ్ కోసం అందరం వచ్చారు. పిలవగానే మా ఫ్రెండ్స్ అందరూ, నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరుతో నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. ఇలాగే ఈ సుమాంజలి గ్రూప్ నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మేము ఎప్పుడు మీకు సపోర్ట్గా.